నమస్తే, welcome to Y news. Godavari పుష్కరాల నాటికి రాజమండ్రి నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి ఎంతో నష్టం జరుగుతుందని, అందుకే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వినియోగాన్ని రాజమండ్రి నగరంలో పూర్తిగా నిషేధించాలని ఆయన కోరారు. ప్రజల సహకారంతోనే ఏదైనా సాధ్యమని, అందుకే అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అలాగే రాజమండ్రి నగరాన్ని క్లీన్ సిటీగా చేసుకుందామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. ఇటీవల దైవ దర్శనానికి ఉజ్జయిని వెళ్లారని, అక్కడ ఉజ్జయిని ఏడు సార్లు క్లీనెస్ట్ సిటీ అవార్డు పొందినట్లు ప్రకటన చూసి ఆశ్చర్యం కలిగిందని తెలిపారు. ఇది ఎలా సాధ్యమైందని స్థానిక ఎంపీని కలిసి అడగ్గా ప్రజలు చైతన్యపరిచి వారి భాగస్వామ్యంతో ఇది సాధించినట్లు చెప్పారని తెలిపారు.
సమీపిస్తూ ఉంది వర్షాకాలం. నగరంలో పారిశుధ్యం పైన తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేస్తున్న కార్యక్రమాలు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వారు ఎప్పుడు కూడా ఇలా నాకు తెలిసి ప్రెస్ మీట్ వర్షాకాలం వస్తున్నప్పుడు కార్పొరేషన్ శానిటేషన్ అధికారులని కూర్చోపెట్టుకొని సమీక్షించి ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు, డీసెల్టింగ్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతూ ఉందన్నది ప్రజలకి తెలియజేసిన కార్యక్రమం అయితే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏనాడు చేయలేదు. ఈ రోజున అవగాహన కలిగిన కూటమిగా, మరి ముఖ్యంగా మూడుసార్లు కౌన్సిల్ని సమర్థవంతంగా నడిపించిన తెలుగుదేశం పార్టీ అనుభవం కలిగిన పార్టీగా, మరి ఆ అవగాహనతో శానిటేషన్ సిబ్బందితో వర్షాకాలం సమీపిస్తూ ఉంది. డీసిల్టింగ్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతూ ఉంది మీరు చూసినట్లయితే డీసిల్టింగ్ ప్రక్రియ మీడియం డ్రైన్స్ ఉంటాయి, one feet to three point five feet, సుమారు అవి ఇరవై తొమ్మిది వేల తొంభై రెండు మీటర్లు ఉన్నాయి. వాటిల్ని మాన్యువల్గా అంటే పారిశుధ్య కార్మికులతోటి డీసిల్టింగ్ చేసే కార్యక్రమం. అదే మీడియం డ్రైన్స్ బుల్ మెషినరీతోటి చేసే కార్యక్రమం సుమారు నలభై ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మీటర్లు ఉన్నాయి. చివరిగా జేసీబీతో అంటే మూడు పాయింట్ ఫైవ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ నుంచి ఎబోవ్ ఉన్న డ్రైన్స్ సుమారు పదివేల మూడు వందల డెబ్బై ఏడు మీటర్లు ఉన్నాయి. వాటిని జేసీబీతో చేస్తారు. అలాగే ఇంకా జేసీబీతో కాకుండా ఈ డ్రైన్స్ ఏదైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో వాటికి టెండర్లు పిలిచే కార్యక్రమం కూడా ఉంది. ఆ టెండర్లు పిలిచే వాటిని సుమారు పదివేల ఏడు వందల అరవై ఆరు మీటర్లు టెండర్ కూడా పిలిచే కార్యక్రమం ఉంటుంది. టెండర్ పిలవడం జరిగింది, ఎలకేషన్ జరిగింది. ఇప్పటికే యాజ్ పర్ షెడ్యూల్ ఏదైతే ప్రతిరోజు కూడా ఏ ప్రాంతంలో చేయబోతున్నారన్నది ఏప్రిల్ పదో తారీఖున మొదలుపెట్టి ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ప్రతిరోజు ఒక్కొక్క ప్రాంతం. ఈ రోజున నలభై ఆరో డివిజన్ ఆనందనగర్, అలాగే కళాకారులు సంపు, దానికి సంబంధించిన సంపు ఏదైతే బాగా లో లయింగ్ ఉంటుంది, ఆ కళాకారుల సంపు కూడా పవర్ బ్రేక్ డౌన్ అయినప్పుడు లో లయింగ్ కాబట్టి ఇందిరానగర్, ఆ గాదిరెడ్డి నగర్, ఆనందనగర్, గాదిరెడ్డి నగర్.
కళాకారు కళాకారు సంఘం.